thank you Vai! गृह आनुस्त काम ईश्वरे देवा

ఆ హారతిని మీరందరూ కూడా భక్తి శక్తులతో కళ్ళ మంచిది ఇప్పుడు వెంటనే బాబా బాబావారి వెంట ఒక అడుగు మనం వేస్తే బాబావారు పది అడుగులు మన జీవితాంతం తోడుగా నీళ్లుగా ఉంటారు కాబట్టి ఈ మీరు బాబావారి పైన భక్తి శ్రద్ధలతో ఈ పల్లకి సేవలో చావుడు ఉత్సవంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము వెంటనే చావుడు ఉత్సవం ప్రారంభమవుతుంది ఆ తర్వాత చావుడు ఉత్సవం ముగింపు తర్వాత అందరికీ బాబావారి పాదర్శనం గురు సందర్భంగా అందరికీ అంటే లైన్లో వస్తే క్యూని పాటిస్తే అందరికీ బామ్మవారి పాదదర్శనం చేసుకొని బాబావారి భోజనం పదార్థం అన్నదానం స్వీకరించి మీ మీకు బాబావారి ఆశస్సులతో తిరిగి వెళ్ళవలసిందిగా కోరుచుంటాం ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుండి రేపు ఉదయం ఆరు గంటల వరకు ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అఖండ సాయి నమ్మ సంకీర్తన జరుగుతుంది ఇది చాలా మంచిది ఇందులో పాల్గొంటే కాబట్టి పాల్గొనే ప్రయత్నం చేయండి ఇక్కడ ఉండి తర్వాత ఇప్పుడు వెంటనే చావు ఉత్సవం ప్రారంభం అవుతుంది వెళ్ళండి సాయి

ਪੰਚਾਰਥ <muchara>

मैलमङ्गणं जय मा मता पृष्ठदा मयि लमङ्गणं जय मा मता दृष्टदा मयि लमङ्गलं श्रीसचिदानन्द समर्थसद्गुरु साइनात् महायुता